ఫ్రెండ్స్, ఇవి బతుకున్నప్పుడు కానీ ముళ్ళు కానీ గుచ్చుకుంటే ఫ్రెండ్స్ మామూలుగా తీపి పుట్టదు, నొప్పి కూడా చాలా బాధగా ఉంటుంది. ఈ కాల్ ఫ్రెండ్స్, ఇవాళ మేము మరి సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఎరిసి చేపలు ఇప్పుడు మేము కాల్చుకుని తిని చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇవి మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త వీడియోస్ మన ఛానల్లో తీసుకొద్దాం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. మేము ఏ వీడియో పెట్టినా మీకు త్వరగా నోటిఫికేషన్ మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది కాల్చి తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఆ చేపలు. అట్ల మీద పెట్టే బాబా. ఇటు కూడా వేసి డౌన్లో కూడా తీసుకుంటాకి పిడిపి చాలా బాగుంటాయి ఇవి. ఫ్రై కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. అది కూడా మన త్వరలో మనం తీసుకొద్దాం అలాంటి వీడియోస్ కూడా. తప్పకుండా మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి అండి. వాతావరణం ప్రశాంతంగా ఉంది బాబా, చల్లగా
బాగా చల్లగా ఉంది అసలు. కాలం బాగా కాలితే అదే.
ఇంకో అంటే ఇట్టాగే ముళ్ళు ముళ్ళు ఉండదు కానీ అది కూడా ఇట్టాగే దాని ముళ్ళు గుచ్చుకున్న మామూలుగా ఉండదు.
ఏసిపెట్టలు
చిన్న చిన్నగా.
ఏసిపెట్టలు అయ్యి చుక్కలు చుక్కలుగా ఉంటాయి,
ఆ, ఆ,
పాంప్లెట్ లాగా ఉంటాయి సేమ్.
ఆ.
అబ్బో అయ్యగాడు గుచ్చుకుంటే మామూలుగా ఉండదు,
మన చూసి.
మనం తేలుకుట్టినట్టే
ఉమ్,
పొద్దు గూగులు ఉంటుంది దాని బాధ.
ఉమ్,
వాసిపోద్ది ముందర ఏలు.
ఏ,
కాల్చుకు తింటే బాగుంటుంది.
ఉమ్,
ఏటలకి వెళ్ళినప్పుడు పొట్టేసేసాక అయిన తర్వాత ఇట్లాంటివి సొక్కలు బొక్కలు అన్నీ కొంపడేసి కొంపట్లో పడేసి ఎవళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు తింటాం. ఎందుకు కాలుతాను
ఉమ్. అబ్బో. ఓకే.
ఒకటి పూదు చేపల్లా మెల్లగా కాలితేనే, నిప్పుల మీద నిదానం కాలితే బాగుంటుంది, త్వరగా కాలిద్ది. మంట మీద కాలకూడదు, నిప్పుల మీద కాలాలి. గోపి బాబుని తింటాకన్నా రమ్మనాల్సిందా, ఆడు సపటాకలు ఎక్కడ పోని ఆడు బాధపడుతున్నాడు.
వస్తున్నాడు. అవునండి.
ఫ్రెండ్స్ ఇది ఉప్పు చేప, ఇవన్నీ ఏమో పచ్చి చేపలు. కానీ ఉప్పు చేప త్వరగా కాలిపోయి.
ఇది చూడు, తీసేనా? తీసేనది చూడు,
తలకాయ కాలిందా? కాలితే తీసేయి. అటు తిప్పు, అటు తిప్పు, తలకాయ ఇటు తిప్పు, కూదంతా అదండి.
కాలినట్టు బా. ఇటు కదా.
కాళ్ళ ఈ చేప కాలేదు బాబా, ఇది ఒకటి ఇది ఒకటి కాళ్ళ.
కాలుద్దాం.
ఇది కూడా కాలిపోయినట్టు చూడు, తీసే.
ఇదా?
అది కూడా తీసే. కాలిందా?
చూడు.
బాగా బాగా కాలింది. ఇదండి అది తోక కాళ్ళ.
ఓకే.
అది కాలిపోయింది, తీసే, అది తీసే.
నొప్పులు.
మామూలు కాదు బాబు, అంటుకు వచ్చేస్తుంది చేతులు. ఈ ఉప్పు చేప తిరగి మా అమ్మకి ఇచ్చేద్దాం. ఫ్రెండ్స్ ఉప్పు చేప అయితే త్వరగా కాలిపోయింది, అదే పచ్చి చేప అయితే వాటర్ అంతా ఇంకిపోవాలి కదా, లేట్ పట్టిద్ది ప్రాసెస్. మామిడి పండు వాసన వస్తుంది బాబా, బాగా కాలిపోయి వాసన, బాగా ముగ్గిపోయిన మామిడి పండు ఎట్ట వస్తుంది అట్ట వస్తుంది వాసన. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా ఎప్పుడన్నా ట్రై చేయండి. ఇట్లా స్మెల్ మామూలుగా లేదు, కడుపు నిండిపోయినట్టుంది స్మెల్.
కారం నలిపేయాలి బాబా, తోలు తీసేసి ఒకసారి కారం నలిపేయాలి. ఉల్లిపాయ కోసి ఉల్లిపాయ కూడా తేవాలి.
అదే నేను అంటున్నా, కారం ఎత్తుకొచ్చిన బాగుండేది.
ఉల్లిపాయ కారం తెచ్చి
దూరంగా అసలు భలేగా ఉండేది.
కలిపేసి
చక్క తోలు తీసేసి కండాల్లో వచ్చేసి ఒక ప్లేట్లో వేసుకుని నలుపుకొని.
ఉల్లిపాయ రేపు తెద్దాం. ఫ్రెండ్స్ ఇవే ఇప్పుడు మేము కాల్చుకున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా కాల్చుకుని తినండి ఫ్రెండ్స్. ఇవే ఇప్పుడు ఎట్లా తింటాం చూడండి మీరు కూడా. సో ఆకాలి తోలు మాడి వేడి మీద అయితే తోలుడు వచ్చింది ఫ్రెండ్స్, తర్వాత అయితే రాదు ఫ్రెండ్స్. ఇదిగో కండ చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన వీడియోస్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, అక్కడ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్, అది కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చేప మట్టుకి చేప బాగా కాలినాయి ఫ్రెండ్స్ చేపలు. ఫ్రెండ్స్ ఇలాంటి పెద్ద పెద్ద చేపలు మనం వీడియోలో తీసుకొస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇట్లాంటివి కానీ కాల్చిన చేప అంత టేస్ట్ ఏది రాదు బాబా, ఏదో నూనెలో వేసి వేపుతారు కానీ బాగు.
అవును.
పులత గీరే బాబా, తోలు మాడి బాగా కాలింది కదా, కాలిపోయింది, తోలు రావట్లేదు.
కాక తుక్కుపోయింది రాట్లా.
ఇప్పుడు చేపలు కాలుతారు, ఒకసారి కాలవరు, పచ్చి పచ్చిగానే ఉంటాయి అన్నీ తినేస్తారు. ఫ్రెండ్స్ చేప బాగా కాలిన తర్వాత తినండి, లేకపోతే వాంతులు అవుతాయి అన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగో శుభ్రంగా బాగా కాలిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటివి కానీ తింటే పచ్చడి, వాళ్ళు పచ్చడి తేలదు ఫ్రెండ్స్, మర్చిపోయాము. నంచుకొని కానీ తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్, ఆల్వేస్ వెల్కమ్స్ you. మీకు కూడా ఇలాగే చేసి పెడతాం తప్పకుండా ఫ్రెండ్స్. ఇది ఉప్పు చేప, ఇది అన్నంలోకే బాగుంటుంది, ఒట్టి తినలేము. తింటాం కానీ కొద్దిగా ఉప్పుగా ఉంటుంది కదా, ఎక్కువ తినలేము. ఇది ఉప్పు చేప, ఇది అన్నంలో టచింగ్కి బాగుంటుంది, పచ్చి తిన్నట్టు తినలేం. గుట్టమ్మగా గీరు ముందర బాగా ఉప్పుకుంది, బాగా తినలేం. చేపల్లో ఎట్లా నంచుకుంటా తప్ప దేనికంటే ఒట్టి తినలేం. ఏదో కళ్ళులోకి ఇట్లాంటి వాటికి వాళ్ళు వాడే వాటికి టచింగ్కే చేపలు.
Touching.
ఫ్రెండ్స్ నా వైపు లాక్కొచ్చేసాక బాగా దొంగ సార్. ముందుకు రాకుండా ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం తినేసాం ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరిన్ని నోటిఫికేషన్స్ మీకు మేము ఏ వీడియో పెట్టినా మీకు వస్తాయి ఫ్రెండ్స్. అలాగే షేర్ కూడా చేయండి friends. Thank you.
Thank you friends.
Always welcomes you friends. మీరు ఎప్పుడైనా మన దగ్గరికి రావచ్చు ఇలాంటి వీడియోస్ కోసం. Thank you.
Thank you.